నమస్కారం మిత్రులారా, ఈరోజు హైదరాబాద్లోని కూకట్పల్లిలో అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున అన్న బాజెట్టి నరసింహారావు ఆధ్వర్యంలో ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున బీసీ నిన్న జరిగిన ఆ, హైకోర్టు నుంచి వచ్చిన తీర్పు వల్ల బీసీలకు అన్యాయం జరిగింది. మెయిన్గా ఏంటంటే ఈ ప్రభుత్వాలు అగ్రవర్ణాల చేతిలో ఉండడం వల్ల వాళ్ళు చేసే ఈ బీసీ కులగణన తప్పుగా ఉంది. ఆ దా- దాని నుంచి వచ్చిన వాళ్ళు ఇచ్చే జీవోలు తప్పుగా ఉన్నాయి. ఆ జీవోలను తీసుకుపోయి కోర్టులో వేస్తే కోర్టులు కూడా తప్పు పడుతున్నాయి. కనుక బీసీలకు న్యాయం జరగాలంటే బీసీలు మేల్కోవాలి. రాజ్యాధికారం మేమే మనమే తీసుకుంటే బీసీలు ఎంత ఉండాలో మనమే కులగణన చేస్తాము. మనమే ఓ- ఎంత కావాలో మనకు మనం ఇచ్చుకుంటాం. వీళ్ళు ఉన్నంత కాలం మనకు బీసీ ఏ కు- కులగణన సరిగ్గా చేయరు. మనకు సరైన బీసీ రిజర్వేషన్ ఇవ్వరని గంటాపదంగా చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కులగణన క- కరెక్ట్ చేసే వరకు ఎలక్షన్లు త- త్వరగా చేసి ఎలక్షన్లు పెట్టాలి. మీ ఎలక్షన్లు ఏమో త్వరగా చేసుకుంటారు, సంవత్సరం ముందు కానీ ఒక నెల ముందు కానీ చేసుకుంటారు. కానీ బీసీలు చిన్న ప- పదవులున్న బీసీలకు వచ్చే ఏదైనా కానీ మీరు ఒక పద్ధతి ప్రకారం ఆపుకుంటూ వచ్చి మమ్మల్ని మా నోట్లో మట్టి కొడుతున్నారు. కనుక రాజ్యాధికారం వరకు బీసీలు రావాలని మేమందరం కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.